డిఫరెంట్ చాంబర్స్ కలిగి ఉంటుంది. There are four chambers. How many chambers? Four chambers. Chambers. Different chambers to prevent the oxygen rich blood from mixing with the blood containing carbon dioxide. బ్లడ్లో మనకి ఆక్సిజన్ వెళ్ళాలి, కార్బన్ డైఆక్సైడ్ కూడా వెళ్ళాలి. రెండు కూడా రవాణా చేసేది, ట్రాన్స్పోర్ట్ చేసేది బ్లడ్ అన్నమాట. బ్లడ్ ద్వారా వెళ్తుంది. ఆ బ్లడ్ని అన్ని భాగాలకు సర్క్యులేట్ చేసేది, అన్ని భాగాలకు ట్రా తీసుకెళ్ళేది, ట్రాన్స్పోర్ట్ చేసేది బ్లడ్. కాబట్టి ఆ బ్లడ్ని అన్ని భాగాలకు సర్క్యులేట్ చేసేది హార్ట్.
నువ్వు నువ్వు చెప్పమ్మా, నువ్వు చదువు ఒకసారి. అర్జున్ గారు ఎలా ఉంటున్నారు? మీరు మీరేంటండి
బయాలజీ బయాలజీ సబ్జెక్ట్
చెప్తున్నారు, చెప్పండి
చదివిస్తున్నాను. ఎగ్జామ్స్ ఉన్నాయి,
చెప్పండి. ఎగ్జామ్స్
లెసన్ అయిపోయింది సార్. ఈవినింగ్
ఏం లెసన్ చెప్పారు? చెప్పండి
ఫస్ట్ మన శరీరంలో ఆహారాన్ని, ఆక్సిజన్ని దేన్నైనా కూడా రవాణా చేయాలి అంటే దేని ద్వారా రవాణా జరుగుతుంది? గుండె. మనం తిన్న ఆహార పదార్థాలు, ఆక్సిజన్ మొత్తం కూడా దేని ద్వారా రవాణా చేయబడతాయి శరీరంలో వివిధ భాగాలకు రవాణా చేయబడతాయి. ఆ రక్తాన్ని అన్ని భాగాలకు పంప్ చేసే అవయవం ఏది కదా? కాబట్టి గుండె అన్ని భాగాలకు రక్తాన్ని సరఫరా చేస్తుంది. ఆ గుండె యొక్క నిర్మాణం చూసుకుంటే గుండెలో ఎన్ని భాగాలు ఉన్నాయి? నాలుగు భాగాలు. గుండె ఎన్ని గదులుగా విభజించబడింది? ప్యానల్ కూడా యూజ్ చేస్తాం.
చేయండి. ఈ లెసన్ మీరు చెప్పండి. మీ పప్పు ఇదే కొద్ది అందరూ సారీ సారీ
పప్పు గోంగూర పప్పు అన్నారు కదండి మెనూలో.
మాకు అంటే గోంగూర ఇంకా అవైలబుల్ లేదు కదా సార్, కానీ దోసకాయ కానీ ఆనపకాయ కానీ వేస్తాం.
దోసకాయ. బాగా ఉప్పుగా ఉంది కదా.
పిల్లలు చప్పగా వేస్తుంటే అప్పుడు మనకి గంధమాడ జయ గారు వచ్చినప్పుడు మాకు చప్పుడి పప్పు పెడుతున్నారని చెప్పేసి అన్నారు సార్. పిల్లలు వాళ్ళు అడిగితేనే వేస్తారండి ఉప్పు. ఉప్పు ఎక్కువ అడుగుతారు సార్ పిల్లలు.
ఉప్పుగా ఉంది, ఉప్పుగా ఉంది. ఉప్పు అమ్మిందే చొప్పక బీపీ ఇవన్నీ తిని అంటారు.
వాళ్ళు
మరింత వాటర్ చూసేయండి.
సరిపడ వాటర్ అది, సరిపడ వాటర్. ఉప్పు అమ్మిందే
చూడండి, చూసి.
అంటే పిల్లలు చెప్పినా కొంచెం తగ్గించండి సరిపడా.
బాగానే ఉంది కానీ అమ్మింది ఎవరు? దోశ.